హలో దోస్తులు, మంచిగా ఉన్నారా? మీరు కనుక మా వీడియోను ఫస్ట్ టైం చూస్తున్నారు అనుకో, మా వీడియోలు మంచిగా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఇక మన సబ్స్క్రైబ్లు అందరూ మన వీడియోని లైక్ చేయరి, లైక్ చేసుడు మర్చిపోకుర్రుల్లా. అట్లనే నెక్స్ట్ పార్ట్ కావాలంటే కమెంట్ పెట్టుర్రుల్లా. మా ఓనరు మస్తు ఫీల్ అవుతుంది, కమెంట్లు తక్కువ వచ్చినాయంట. కన్నయ్య దారా పండుకుందాము.
అమ్మ, నాకు నిద్ర వస్తలేదు, కొద్దిసేపు ఆడుకుందాం పట్టు మనము.
అరే ఇంకెంతసేపు ఆడుకుంటావురా కన్నయ్య, నాకు నిద్ర వస్తుందిరా, పండుకుందాం దా నాన్న.
అమ్మ, నాకు నిద్ర వస్తలేదు, నన్ను పండుకోబెట్టు. నువ్వు జోజో అని పాట పాడి పండుకోబెట్టు.
ఏమోరా కన్నయ్య, రోజుకింత పెద్దగా అవుతున్నావో నువ్వు ముల్కవైతున్నావో అర్థమే అవుతలేదురా. నీతోని కష్టం ఉందిరా నాకు. దా పండుకోబెడతా.
అమ్మ, జోజో పాట పాడు, నాకు పండబెట్టు నన్ను, నాకు నిద్ర వస్తలేదు.
అరే కన్నయ్య, పండుకుంటే కాదారా? ఆ, ఎప్పుడు వంటవురా నువ్వు ఇంకా?
ఏ వింతోని ఇదే ఉందండి. ఆ పొద్దంతల ఇదే వేషం ఉంది, రాత్రి అయితే ఇదే వేషం ఉంది. వీడు ఎప్పుడు వంటాడో ఏమో. ఆయమ్మ జోజో జోజో బజుకో కన్నయ్య బజుకో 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 బంగారు కొండ బజుకో బజుకో బజుకో.
అమ్మ, పాట మంచి ఉంది, ఇంకా పాడు, నేను పచ్చుకుంటా.
చందమామ రావే జాబిల్లి రావే కొండెక్కి రావే వచ్చి మా కన్నయ్యని ఎత్తుకొని పోయే.
అమ్మ, చందమామ వచ్చి నన్ను ఎత్తుకొని పోతాడా? నన్ను ఎత్తుకొని పొమ్మని చెప్తున్నావు ఎందుకు నువ్వు చందమామకు?
అరే నీకు పాట అర్థమవుతుంది, మరి నిద్ర ఎందుకు వస్తలేదురా? నువ్వు పండుకోరా, నాకు నిద్ర వచ్చి పాడైతుంది.
అబ్బో ఏమో గీ తెల్లందాక ఆ జోల పాటలు సందమామ పాటలు పాడుతుంది ఏంది ఇది? ఆ బుడ్డ పోరాడాడేమన్నా పండుకోక పక్కకు మేము ఓనర్లు ఉంటాము, పండుకోవాలా వద్దా? ఆ ఏమో పాటలు పాడుతుంది పాటలు. ఇక ఇప్పుడు ఏం అడుగుతా కానీ పొద్దుగాలనే అడుగుతా, ఏందమ్మా పాటలు పాడుతున్నావు తెల్లందాక, మేము పండన్నా వద్దా? అవో చిన్నది కాదు, ఏమో పాటలు నేర్చింది కొత్తగా పాటలు. పొద్దుందాకనేమో ఆ పోరంతో ఉంటుంది వేషం నాకు. ఇక తెల్లందాక ఈ మోటి వేసుకున్నట్టుంది ముంగట, కానీ ఏమో పాటలు నేర్చింది పాటలు. ఏమో జోల పాటనట చందమామ పాటనట వాడుతుంది. మేము నిద్ర పోవన్నా వద్దా? తెల్లారంగానే అడగాలే. ఇక అడగకపోతే ఇదే పాటలు రోజు వాడిందనుకో నేను చచ్చిపోతా అంతే ఇక నిద్రలేక. ఎట్లా వాడుతుంది చూడు.
ఏమయ్యా, ఇక మనము ఇంట్లో ఉందామని అనుకుంటున్నాం కదా కొన్ని రోజులు, మరి ఒక మంచం కొనుక్కొచ్చుకుందామా అనయ్యా? ఊకే పోరన్ని కిందేసుడు చల్లగా బండలు సర్దైతుంది కన్నయ్యకు.
సరే తీయే మరి, కొనుక్కొచ్చుకుందామంటే కొనుక్కొచ్చుకుందాం తీ, నీ ఇష్టమే.
కన్నయ్య మనము మంచం కొనుక్కుందామారా?
అమ్మ, మంచము కొనుక్కుందాం మనము.
సరే తీరా కన్నయ్య, కొనుక్కుందాం తీ. నువ్వు ఏదన్నా కొనుక్కోవద్దని అంటావారా? అన్ని కొనుక్కుందామనే అంటావు.
అమ్మ, మనము మంచము ఎప్పుడు కొనుక్కుందాము?
నేను మంచం మీద ఎప్పుడు పండుకోవాలి?
రేపు వండుకుందాం తీరా కన్నయ్య, ఇప్పుడు వండుకుందాం పా.
సరే అమ్మా, రేపు కనుక్కుందాం. సరే. బుడ్డి, బుడ్డి, ఏం చేస్తున్నావు బుడ్డి?
ఆ మళ్ళొచ్చిన వారా నువ్వు? ఆ ఏందిరా తెలందాక ఏమో బగ్గ పాటలు పాడుతురు.
అరే కన్నయ్య, నువ్వు గీడేం చేస్తున్నారా? నేను ఇంట్లో దేవులాడుతున్నా నీ గురించి, నడు ఇంట్లోకు.
అబ్బో చిన్నది కాదు, పోరడు రాగానే వెనకనే ఉరికొస్తుంది తోక లెక్క. నేను పోరన్ని మింగుతానా ఏంది, లేకపోతే కొరుక్కొని ఇట్లా తింటానా ఏంది? ఓ అమ్మా, నీతోని ఒకటి చెప్పాలమ్మా నేను.
ఏంటిదమ్మా ఏమో ఒకటి చెప్పాలి అంటున్నావు, ఇక నేను వద్దంటే ఊకుంటావా ఏంది? ఏందో చెప్పు మరి.
ఓ అమ్మా, నువ్వు తెల్లందాకా ఒకటే పాటలు పాడుతున్నావు. ఆ చందమామ రాయే రాయమ్మ రాయమ్మ అని వాడుతున్నావు. పక్కకు నాకు నిద్రనే పట్టి పడగాలి అమ్మ, పన్నెండు రెండు అయింది, మేల్కతోనే ఉన్నా.
ఏంటిదమ్మా, నేను పాటలు పాడితే నీకు పన్నెండు గంటల దాకా రెండు గంటల దాకా నిద్ర లేదా? నేను పాట పాడిందే రెండే రెండు నిమిషాలు, ఆ నీకు రెండు గంటల దాకా నిద్ర లేదంటే ఏమన్నమాటమ్మా?
ఏడమ్మా, నేను పడుకునే సమయానికే ఆ నిద్ర పడుతుంది. ఇక నిద్ర పట్టే టైంకే నువ్వు ఆయమ్మ ఆయమ్మ అని సాగించినవు. ఇక నిద్ర ఏడ పడుతుంది నిద్ర, ఆయనతో నిద్ర దెంకపోయింది.
ఏం మంచివమ్మా నువ్వు, గీ బుడ్డ పోరడు నిద్రపోతాడేమని రెండు నిమిషాలు దాయమ్మా అని పాట పాడినా, ఆ దానికి కూడా నువ్వు ఓరుస్తూనే లేవు. అసలు ఏందమ్మా నువ్వు గిట్లు నువ్వు?
ఓ అమ్మ, నువ్వు పాట పాడితే వాడుకో, నేను ఏం వద్దంటలేను. ఆ పోరని షోకాడ నిమ్మూతి పెట్టి జర షోలా ముచ్చట చెప్పినట్టు పాడుకో, అంతేగాని బయటికి ఆయమ్మ ఆయమ్మ చందమామ రాయే చందమామ రాయే ఏందమ్మా ఇది నిద్రలు పట్టకుండా ఏమో గిట్ల కలిగినవు, జర మెల్లగా వాడుకో షోకాడ.
ఛీ, అసలు ఇది మంచేనా? ఈ బుడ్డ పోరనికి రెండు నిమిషాలు పాట పాడితే కూడా ఓరుస్తూనే లేదు. ఇది ఏందో ఏమో గిట్లుంది. అరే కన్నయ్య, మనము ఇంట్లోకి పోదాం పారా, మళ్ళా ఈయనే ఉంటే ఓనర్ వచ్చి నిన్ను కొడుతుంది, నడువు.
అమ్మా, మనము లోపలికి పోదాం పాయే, బుడ్డి తిడుతుంది కదా మనల్ని, పోదాం పా.
కన్నయ్య అన్నము తినరా? ఆ తినమంటే తిననే తినవు, ఎప్పుడు తింటావురా నువ్వు? ఆకలి అయితలేదా రా నాన్న నీకు?
అమ్మా, నాకు అన్నం వద్దు, బాపు బిస్కెట్ తెస్తా అన్నాడు కదా, పెద్ద బిస్కెట్ తెస్తా అన్నాడు నాకు, నేను బిస్కెట్ తింటా, అన్నము తినా, అన్నము వద్దు.
ఓయమ్మనే, ఏమో ఆటో సప్పుడు బగ్గ అవుతుంది నా ఇంటికాడ, ఎక్కడిది కావచ్చు ఆటో? ఓయమ్మనే, ఆటో నా ఇంటి దిక్కే వస్తున్నట్టుంది, సప్పుడు అవుతుంది. ఆ పక్కకు కిరాయి కూరు కదా, మరి వాళ్ళ ఇంటికి కూడా చుట్టాలు కూడా వస్తురా ఏంది? ఓయమ్మనే ఓయమ్మనే పోయి చూస్తా. ఓయమ్మనే ఓయమ్మనే, ఆటో నా ఇంటి ముంగడి దాకా వచ్చింది. ఆ ఆటో మీద మంచం ఉంది. ఈడు ఎవడు కావచ్చు నాకిట్లా కుగిట్లొచ్చిండు?
వీడు ఎటో పోయేది ఉంటే దారి తప్పి నా ఆకిట్లకు వచ్చినట్టుండు. ఆ నా పర్మిషన్ లేనిది నా ఆకిట్లకు దోమ కూడా రాదు. వీడు ఎట్లొచ్చుండొచ్చు ఆటో తీసుకొని? ఆ వీని పని చెప్తావు నేను. అరే ఎవరురా నువ్వు? ఏమో నా ఆకిట్లకు ఆటో వేసుకొని అత్తగారింటికి కొత్త అల్లుడు వచ్చినట్టు బాగానే వచ్చినావు. దిగురా దిగు, ఎవరురా నువ్వు?
మే ఆటో డ్రైవర్. ఆ తూ కోనే?
అగో వీడు చూసినావా, వీని ఎచ్చిడి మాటలు చూసినావా? వీడు ఆటో తీసుకొని ఆటో మీద మంచం వేసుకొని నా ఆకిట్లకే వచ్చింది కాక నన్నే తూ అంటుండు. ఆ అరే ఎవర్రా నువ్వు? ఏమో ఆటో తీసుకొని నా ఆకిట్లకే వచ్చింది కాక నన్నే తూ అంటున్నావు, ఎవర్రా నువ్వు?
ఓ అమ్మ, నాకు తెలుగు సరిగా నయాత.
ఏందిరా ఏమో తెలుగు సరిగా నా యాత తుయాత అంటున్నావు అంటే ఏందిరా? ఆ నువ్వు ఎవర్రా, వీడికి ఎందుకు వచ్చినావురా అంటే నువ్వు ఏమేమో చెప్తున్నావేంద్రా? దొంగవా ఏంది? మంచము ఎడిగించన్నా ఎత్తుకొస్తున్నావా ఏంది? నా ఇంట్లో కూడా మంచాలు దొంగతనం చేయనీకి వచ్చినావా ఏందిరా నువ్వు? చెప్పురా, నోరు గట్లా సప్పుడు వేసలేవేంద్రా? ఇప్పు నోరు ఇప్పి మాట్లాడు.
అవో దీనికి ఏమైందో అప్పటి నుంచి కాకి లెక్క కవ్వ కవ్వ కొడుతుంది. ఎవరితోనో పంచ పెట్టుకుంటున్నట్టుందిగా. దీనికి నోరు ఎప్పుడు ఊకుంటది, ఎప్పుడు ఊకోదు, ఎవరినో ఒకరిని తిట్టనే ఉంటది.
అమ్మా, మన ఇంటికి ఆటో వచ్చింది, నేను ఆటోలా ఎక్కుతా, ఆటోలా ఆడుకుంటమ్మా, నేను ఎక్కుతా.
అరే కన్నయ్య నువ్వు ఆగరా, ఆటో వచ్చింది, ఆటో మీద మంచం ఉంది, మరి ఎక్కడిది? నా మొగడు కూడా రాత్రి మాట్లాడుకున్నాం కదా, ఆ వేసి పంపించిండా ఏంది? అందుకే లొల్లైతుందా ఏంది? ఏమైంది అక్కయ్య, ఏమో లొల్లైతుంది, ఏమైంది?
వీడు ఎవడో ఆటో తీసుకొని ఆటో మీద మంచం వేసుకొని వచ్చిండు. ఆ మరి ఎవరు నువ్వు ఏందని అడిగితే నన్నే తూ అంటుండు.
అది కాదు అమ్మా, నాది తెలుగు సరిగా రాదు. ఆ ఇది అడ్రస్కి మంచం వేసి రామని నాకు చెప్పింది, అందుకే వచ్చిన. ఇది మంచము ఎవరి ఇంట్లో ఎద్దును నేను? నీది ఇంట్లో ఎదునా, దీని ఇంట్లో ఎదునా?
అగో చూసినావా, ఇటు మళ్ళా దీని ఇంట్లో ఎద్దునా దాని ఇంట్లో ఎద్దునా అంటుండు. నువ్వు ఎవర్రా అంటే చెప్పవు ఏంది, ఏడికించి వచ్చినవరా నువ్వు?
ఆహా, అయితే మేము మంచం కొనుక్కుందామని రాత్రి మాట్లాడుకున్నాం కదా, అయితే నా మొగడే అడ్రస్కి వేసి పంపించినట్టుండు కదా, నాకు ఫోన్ చేసినట్టుండు కానీ అప్పుడు ఫోన్ సప్పుడు అయింది కానీ నేను లేపకపోతిని. ఆహా, అయితే ఈ అడ్రస్కి మంచం వేసి పంపించిందా? అయినా నా భర్తనే అండి, మంచము గడేసి వర్రి, మా ఆయన వచ్చిన తర్వాత మేము లోపల వేసుకుంటాము.
ఆటో వచ్చింది మా ఇంటికి, నేను ఆటోలా ఆడుకుంటా. అబ్బా, ఆటో మంచిగా ఉంది. చింటుగాడు కూడా ఉంటే అయిపోతుండే, నేను చింటుగాడు ఆటోలో కూర్చొని ఆడుకుంటుంటిమి.
సరే అమ్మా, నాది మంచము కింద దించిపోతది, నువ్వు లోపల వేసేసుకో.
ఆహా అయితే మంచము నీదా, మంచము నువ్వు తెప్పించుకున్నావు.
మాకు మంచం లేదు కదా, ఇక మా కన్నయ్యను ఊకే కిందేస్తే సర్దవుతుంది చల్లగా అని రాత్రే మాట్లాడుకున్నాం మంచం తెచ్చుకుందామని. ఇక అయితే మా ఆయన వేసి పంపించినట్టుండు ఇంటి అడ్రస్కు, నాకు తెలియదు మరి, ఫోన్ చేసినట్టుండు కానీ నేను లేపలేదు.
ఆహా, అయితే నువ్వు నీ మొగడు రాత్రి మాట్లాడుకున్నారు, ఇక తెల్లారంగానే నీ మొగడు మంచమేసి పంపించినాడు. ఆహా, మీరు మీరు మాట్లాడుకురు మంచిగానే ఉంది కానమ్మా, మరి నేను ఈ ఇంటి ఓనర్ని కదమ్మా, మరి నాకు చెప్పవా మంచం తెచ్చుకుంటా అని? నాకు చెప్పకుండానే తెచ్చుకుంటారా అమ్మ మంచము? అంతా మీ ఇష్టమా అమ్మ?
ఏందమ్మా నువ్వు? ఆ నేను నా మొగుడు రాత్రే మాట్లాడుకున్నాము మంచం తెచ్చుకోవాలని. ఇక నా మొగుడు వేసి పంపించిండు. ఆ నా మొగుడు వేసి పంపించేదాకా నాకే తెలియదు. ఇక నేను నీకెప్పుడు చెప్పకపోతున్నమ్మా మంచం తెచ్చుకుంటామని.
ఆహా, ఏందో అమ్మా నీ కథల మాటలు నాకు తెలియనే తెలియదు. ఇక రాత్రట ఆ మొగుడు పిల్లలు మంచం తెచ్చుకుంటామని మాట్లాడుకురట. ఇక తెల్లారి వరకే మొగుడు మంచం వేసి పంపించట. ఇక మంచం వచ్చేదాకా ఈమెకు తెలియనే తెలియదట. ఇక మంచం వచ్చినాక వెళ్ళి చూస్తేనే తెలుసట. ఇక ఎవరికి చెప్తావమ్మా నీ కాకమ్మ కథలన్నీ?
ఓ అమ్మా, నువ్వు ఏం మాట్లాడుతున్నావు అమ్మా? నీకు చెప్తే అర్థం కాదా ఏంది? ఒకసారి నాకు నిజంగానే తెలియదమ్మా మంచం వచ్చే వరకు. రాత్రి మాట్లాడుకున్నాం కానీ ఇప్పుడు నిజంగానే తెలియదు. ఇక నీకు ఎంత చెప్పినా వేస్టే అమ్మా. ఆ చెప్పి చెప్పి నా నోరైనా వస్తుంది కానీ నీకైతే అర్థమే అయితలేదు. షౌటోన్ ముంగట శంఖము ఎంత ఊదినా అనికి వినిపించేది కనిపించేది అన్నట్టే ఉందమ్మా. నువ్వు ఏమన్నా అనుకపో. ఓ అయ్యా, ఏం చూస్తున్నావయ్యా? మంచము తీసి కింద పెట్టి ఓ, మేము నా మొగుడు వచ్చినాక లోపల వేసుకుంటాం గాని.
ఒరే కిందకి దిగు.
అబ్బా, ఆటో మంచి ఉంది, నేను ఆటోలా కూర్చుంటా, బుయ్యి ఆడుకుంటా. డ్రీ డ్రీ.
ఒరే కన్నయ్య, దిగురా ఆటోలకించి. నీకు ఎంత చెప్పినా అర్థం కాదారా? బుర్రా పనిచేస్తలేదా ఏంద్రా? ఏదైనా చూస్తే దయ్యం పట్టినట్టు చేస్తావేంద్రా నువ్వు? పెద్ద దయ్యం లెక్క తయారవుతున్నావేంద్రా నువ్వు? దిగు.
అమ్మా, ఆటో మంచి ఉంది, ఆటో కొనుక్కుందామా మనము? నేను ఆటోలా ఆడుకుంటా.
ఆ కొనుక్కుందాం తీరా కన్నయ్య. మనము మంచం కొనుక్కుంటేనే గిట్లుంది, ఇక ఆటో కొనుక్కుంటే ఇంకెట్లుంటదిరా కన్నయ్య?
చూసినావా, నన్ను అడగకుండానే మంచం తెచ్చుకురు. నేను ఇంటి ఓనర్ అయితిని, మరి నన్ను ఒక మాట అడగన్నా లేదా మంచం తెచ్చుకోన్నా వద్దా అని?
ఐ, కొత్త మంచం, కొత్త మంచం, మేము కొత్త మంచం కొనుక్కున్నాము, మేము కొత్త మంచం కొనుక్కున్నాము.
సుశీల్ దోస్తులు, వీడియో నచ్చిందా? మరి నెక్స్ట్ పార్ట్ కావాలా? నెక్స్ట్ పార్ట్ కావాలంటే కమెంట్ చేయరి. మీరు కమెంట్ చేస్తే మీ గురించి నెక్స్ట్ పార్ట్ కూడా వేస్తాము.
హలో దోస్తులు, ఆ నెక్స్ట్ పార్ట్ కావాలంటే.